ఆ పుస్తకం పేరు మీరు నెట్లో కూడా ఉంటే చూసుకోవచ్చు, ఫ్రమ్ రాజ్ టు రిపబ్లిక్. అది రాసింది తెలంగాణ వాడు కాదు, కమ్యూనిస్ట్ కూడా కాదు. ఇవన్నీ ఆర్మీ వాళ్ళే రాసి ఇంత గొప్ప యోధులు మా దేశంలో ఉన్నారా అని అమెరికాలో స్థిరపడిన ఒక నార్త్ ఇండియన్ డాక్టర్ సునీల్ పురుషోత్తం అవన్నీ కంపైల్ చేసి రాశాడు. అంత పెద్ద పోరాటం చేసిన మనము పిచ్చి పిచ్చోళ్ళకి భయపడతామా మనం? ఇప్పుడు ఎటువంటి పోరాటం చేయాలి? ఎట్లా రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అందరూ ఉరికిచ్చినాం కదా మనం. ఇప్పుడు మళ్ళీ అటువంటి పోరాటాలు చేయాలి. పోరాటాలు చేస్తేనే తెలంగాణలో ప్రజాతంత్రం ఉంటుంది, లేకపోతే చోరతంత్రమే ఉంటుంది. ఈ విగ్రహాలు అనేవి రోగ లక్షణం, రోగం వేరే, దొంగల రాజ్యమే. అందుకని ఏమవుతుందంటే అమ్మారా, ఏమవుతుందంటే విగ్రహాలు, మన విగ్రహాలు పెట్టనిస్తున్నారా? ఇప్పుడు ఇది విగ్రహం తయారు చేసి తెచ్చుకుంది, తయారు చేసి పెట్టుకుంది ఆ శైలజ బ్రదర్ వాడు శుభలేఖ సుధాకర్ వాడు తయారు చేసిండు. మేము ఇక్కడ పెడతామంటే ప్రభుత్వం అన్ని పర్మిషన్లు ఇచ్చేసింది, పోలీసులు కూడా కాపలా పెట్టింది ఇప్పుడు అక్కడ. మరి మనం తయారు చేసుకున్నాం, ఏడాది అయింది, మేము కూడా తిరుగుతున్నాం, అన్ని చోట్ల తిరిగినాం. గద్దర్ విగ్రహం తయారు చేసి కరీంనగర్లో పెట్టాలి, మా గజల స్వామి తయారు చేసిండు. ఎంతమందిని అడిగిండు, అడిగి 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 విసిగిపోయాడు, పిచ్చెక్కుతుంది ఆయనకు గజల స్వామికి. ఏమి ఎందుకు వస్తలేదు పర్మిషన్? నిజాం కరీంనగర్లో పెట్టాలంటే ఎందుకు పర్మిషన్ లేదు? మనం ఇంతకుముందు శ్యామ్ చెప్పినట్టు నేను కంచెలే తిరిగి తిరిగితే తెల్లాపూర్లో విగ్రహం పెట్టించారు గద్దరు. దానికి ఎంత పరేషాన్ అయినా మేము. ఆఖరికి ఆయన సత్తయ్య కొడుకు నిరాహార దీక్ష కూడా చేసిండు, కౌన్సిలర్ నిరాహార దీక్ష కూడా చేసిండు. అప్పుడు దిగొచ్చింది, చేసిండు. అది కూడా దానికి కారణం అక్కడ ఒక దళిత ఆఫీసర్ ఉన్నాడు, సెక్రటరీ కాబట్టి అయింది. ఆయన మాకు చెప్పిన విషయం, ఆఫీసర్ లేకపోతే అయ్యేది కాదు. ఆయన ఏం చెప్పిండు, మా గవర్నమెంట్ పర్మిషన్ ఏది, నేను ఇక్కడ ఉండి కూడా ఇవ్వలేను, నేనే ఇవ్వాలి, నేను కూడా ఇవ్వలేను, మీరు నన్ను ఏం చేయలేరు ఇవ్వకపోతే. కానీ నాతో చెప్పిన కంచెలే కూడా ఉన్నాడు, యాదగిరి గారు నేను రిటైర్ అయిన మర్నాడు రావాలి నా దగ్గరికి వచ్చి, నేను పర్మిషన్ ఇవ్వకపోతే నేను రిటైర్ అయిన మర్నాడు వచ్చి మీ ఎడమకాలు చెప్తున్నా 32 పండ్లు రాలగొట్టాలన్నాడు. అట్లా అన్నాడు కాబట్టి పర్మిషన్ వచ్చింది. ఆయన ఉండబట్టి వచ్చింది, ఇంక రాజకీయ నాయకుడు కాదు, ఒక దళిత ఆఫీసర్ ఉన్నాడు కాబట్టి ఆయనే అన్నాడు, ఎట్లా ఇస్తారండి, గద్దరే కాదు, గద్దర్ అంటరాని వాడే, గద్దర్ విగ్రహం కూడా అంటారు అంతే అన్నాడు. బాధతో అన్నాడు ఆయన. అందుకని ఎందుకు పెట్టనిస్తారు? గద్దర్ది పెట్టినారు, బెల్లి లలిత పెడతారా? మనం పెడదాం, మనం తయారు చేద్దాం బెల్లి లలిత విగ్రహం, పెట్టనిస్తామో చూద్దాం.
ఇప్పుడు శంకర్ సారంగపాణి విగ్రహం తయారు చేయించినాం కదా.
శంకర్ సారంగపాణి ఏది తయారు చేయించినా కూడా పెట్టనీయలేదు అంతే.
విగ్రహం తయారు పెట్టనీయలే. తిరిగి తిరిగి యాస్టకు వచ్చి.
తర్వాత మేము నిజామాబాద్లో మన దండు వెంకట్ సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే విగ్రహాలు తయారు చేసి పెట్టాక పర్మిషన్ ఇచ్చిండ్రు. ఇచ్చిన మర్నాడే అక్కడ ఎమ్మెల్యే ఒకడు ఉండే, టీఆర్ఎస్ ఎమ్మెల్యే అని పేరు బీగాల గణేష్ గుప్తా, ఆ విగ్రహాలు తీసి చెత్త లారీలో తీసి తీసుకొని పోయి చెత్తకూలు పడేసిండ్రు. పెద్ద పోరాటం అయింది. అప్పుడు వాడే దిగొచ్చి మళ్ళీ కొత్త విగ్రహాలు చేయించి పెట్టిండు. ఇప్పుడు కూడా మళ్ళీ అట్లా బిగాల గణేష్ గుప్తా మెడలో ఉంచినట్టుగా ఇక్కడ ఉంచాలి, లేకపోతే కాదు. సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే విగ్రహాలు పెట్టినారా? చెత్తబుడ్డ పడేస్తారా మీరు? అంబేద్కర్ విగ్రహాలు పెట్టిస్తున్నారా? హనుమంతరావులు పెట్టితే ఏమైంది? పంజగుట్టల పెట్టించారా? ఆఖరికి హనుమంతరావుని 4 గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. అంబేద్కర్ విగ్రహం పెట్టినారు, దేశ నాయకులను పెట్టినారు, కానీ తెలంగాణకు వ్యతిరేకంగా పాటలు పాడిన విగ్రహాన్ని మాత్రం పెట్టిస్తారు. అందుకనే మనం చేయాల్సింది ఏంటంటే, ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టుగా పెద్ద పిలిపియాలి. మళ్ళీ ట్యాంక్ బండ్ మీద ఎట్లయితే మిలియన్ మార్చ్ జరిగిందో, ఆంధ్రుల విగ్రహాలు ఎట్లా చెత్తకూడలు పడేసిండ్రో అట్లా పడేసేటట్టు మనం పిలిపియాలి. ఎందుకంటే ఇంతకుముందు మిత్రులు అందరూ చెప్తూనే ఉన్నారు, మోదీ, అమిత్ షా, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, రేవంత్ రెడ్డి అందరు కలిసే ఉన్నారు, అన్ని పార్టీలు కలిసే ఉన్నాయి. మన తరఫున ఉండరు, కానీ అన్ని పార్టీలు నిలదీద్దాం, నిలదీసి చేయాలి. మన అదేవిధంగా సుద్దాల హనుమంతు గద్దరికి నేర్పింది ఆయనే కదా. సుద్దాల హనుమంతు విగ్రహం ఎందుకు ఉండదు? గోసి గొంగడి గారి విగ్రహం ఉండదు, గద్దర్ది ఉండదు. ఈయన కూడా గొంగడేసుకుని తిరిగిండు సుద్దాల హనుమంతు, ఆయన కూడా విగ్రహం ఉండదు. దీనికోసము పోరాటాలు చేసిన మనం అందరం మళ్ళీ తీసుకొని రావాలి. సినారేది మేము ఎంత పెద్ద పోరాటం ఆ రోజు మన వాళ్ళు వచ్చారు కదా చాంబర్లో, 96వ జయంతి ఆయనది పెట్టించిండ్రా? ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు ఎంత గొప్ప ఆయన పైడి జయరాజు, ఆయన విగ్రహం పెట్టిస్తారా? ఆయనకి ఎప్పుడు వచ్చింది? 1980లో దాదాసాహెబ్ ఫాల్కే వచ్చింది. ఆ తర్వాత 20 ఏళ్ళకు అక్కినేని నాగార్జునకు వచ్చింది. ఎన్ని 200 300 హిందీ సినిమాలు, 400 మరాఠీ సినిమాలు, అన్ని సినిమాల హీరో, మూకీ సినిమాలు పృథ్వీరాజ్తో కలిసి, కపూర్తో కలిసి పనిచేసింది. నోటి లేదు. ఆయన ఎందుకు పెట్టిస్తున్నారు? ఆయన కరీంనగర్ జిల్లా ఢిల్లీ అక్కడ పోయిండు చేసిండు. పెట్టి సిరిసిల్ల ఎందుకు పెట్టినారు? పెట్టినారు కదా. అందుకనే వీళ్ళందరి విగ్రహాలు మనం తయారు చేద్దామని చెప్తాం, జనమందరం కలిసి తయారు చేయమందాము, దానికోసం పిలిపిద్దాము, మిలియన్ మార్చ్ పిలిపిద్దాం. 15 తారీఖు ఒక పెద్ద ఆల్ పార్టీలను పిలిచి వాళ్ళ సంగతి కూడా చూడాలి. పార్టీలు అన్ని పార్టీలను పిలుద్దాం, అఖిలపక్షం పెడదాం, ఎవడో వచ్చి ఏం మాట్లాడతారో చూద్దాం. ఇప్పుడు మనం పిలవలేదు, ఆ రోజు వాళ్ళందరి సంగతి బయటపడుతుంది. దానికోసం పెద్ద పోరాటానికి మనం తయారు కావాలి. వాడు లూటీ చేస్తుండు, మనం లాఠీ లేపాలి. వాడు సందూకులు నింపుకుంటుండు, సులిపెట్టాడు, సందూకులు నింపుకుంటుండు, మనం బందూకులు నింపుకోవాలి. దానికోసం సిద్ధం కావాలి. నమస్కారం.